హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఇంకా ఈరోజు మీ దేవి ఆంటీ మంచి స్పైసీగా ఉండే, అన్నంలో కూడా ఎక్కువ బాగా కలుస్తుందండి, చికెన్ ఫ్రై చేసి చూపిద్దామని మీ ముందుకు వచ్చాను. ఇంకా మీరందరూ ఎంకరేజ్ చేయండి, ఫస్ట్ వీడియోని లైక్ చేయండి చూసే వాళ్ళందరూ. మీ దేవి అంటే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేస్తుంటుంది. జలుబు చేసిందండి కొంచెం. ఇంకేంటండి ఈరోజు అదే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. ఏమిటే మీరు ఆన్ చేసి చూసుకుంటే లైక్ చేయండి, లైక్ చేసి వీడియో చూసి కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మనం అందరం ఒక ఫ్యామిలీ కదా, అన్నీ మాట్లాడుకోవచ్చు. కామెంట్ చేయండి, మీకేమున్నా నేను ఎమ్మటే రిప్లై ఇస్తుంటాను. ఇదిగో మనం వీడియోలోకి వచ్చేద్దాము. చికెన్ అండి, హాఫ్ కిలో చికెన్ తీసుకొని ఉప్పు కారం పసుపు కొంచెం వేసుకోండి. ఉప్పు కారం కొంచెం కలిపి ఇదిగో ఇట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకొని ఇంకా రెడీ అవుదాము ప్రాసెస్కి. మనం ఇదిగో మీరు ఏది వాడుకుంటారు, ఇలాగ వెడల్పుకుండే బాండలు లాంటిది పెట్టుకుంటేనే బాగా వస్తుంది ఫ్రై కదా. దానికోసం నేనేం చేస్తున్నానంటే ఇంకా ఆయిల్ ఏమేయద్దండి. ఫస్ట్ ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని గ్యాస్ వెలిగించుకోవాలి కదా. గ్యాస్ వెలిగించాను, హైలోనే పెట్టుకోండి. దీనికి ఈ చికెను వేసేసుకోండి, ఆయిల్ ఏమేయద్దు. ఫస్ట్ వేసుకొని హైలో పెడితేనే చికెన్లో ఉండే వాటర్ అంతా వచ్చేస్తుంది. అంటే ఎక్కువ రాకూడదు, ప్లస్ చూపిస్తూ ఉండండి మీకు, అలా ఉండాలి ఈ చికెన్కి ఫ్రైకి. చాలా బాగుంటుంది. ఇటు చేసుకొని తిని చూడండి ఒకసారి నా స్టైల్లో. బాగా ఇలా కలపండి కొంచెం సేపు. మూత పెట్టద్దండి, మూత పెట్టేస్తే ఎక్కువ నీళ్ళు వచ్చేస్తాయి, మూత పెట్టద్దు. బాగా హైలో పెట్టేసి ఈలోపు 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోండి. నేను అరకిలోకి 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ 2 టమోటాలు, మీడియం సైజు టమోటాలు 2. వీటిని ఏం చేయాలంటే చూపిస్తాను. అస్సలు మీరు టమోటా వేసినట్టుగానే ఉల్లిపాయ వేసినట్టుగానే ఎవ్వరికి తెలియదండి కూర చూస్తే. అసలు డీప్ ఫ్రై చేసినంత ఫ్రై లాగా వస్తుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి ఈ ప్రాసెస్. అది ఇప్పుడు హైలో ఏగుతుంది కదా, నేను వీటితోటి చూపిస్తాను.
ఇలా కలుపుకోండి 2 సార్లు. తొందరగా అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది అండి. నేను చూపించిన పద్ధతిలో చేసుకుంటే టేస్టీగా కూడా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగో వేసేసాము. వేసినాక ఆంటీ టిప్పు, చిన్న టిప్పు చూపిస్తాను. హలో, ఆంటీ టిప్పు చూస్తున్నారు కదా, ఇదిగో పెరుగు వేస్తున్నానండి అంతే. ఇది కొంచెం అట్లా నెమ్ము పోద్దే, నెమ్ము పోయినాక మీరు హైలోనే పెట్టుండండి. హైలో పెట్టేసి పెరుగేసేయండి అంతే. పెరుగేసి ఒకసారి అటు కలిపెట్టేసేయండి. ఫస్ట్ ఏమో ముక్కలకి బాగా కడిగినాక కడిగి ఆ ముక్కలు నీళ్ళన్నీ వంపేసి ఉప్పు కారం పసుపు వేసి కలిపి పెట్టేసుకోండి. కలిపి పెట్టుకున్నాక నెక్స్ట్ గ్యాస్ మీద ఆయిల్ కూడా వేయద్దు, ఒట్టి బాండలు పెట్టి పెరిగేసి ఇలా పెట్టేసేయండి అంతే. ఇంకా హైలో పెడితే అదే ఉంటుంది, మగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. ఇది వేరే పొయ్యి మీద పెట్టుకుందాము. ఇది పెద్ద పొయ్యి మీద హైలో బాగా వస్తుంది మంట. ఇలాంటి చిన్నది ఇంకోటి తీసుకోండి. తీసుకొని పెట్టేసుకొని అది ఇంకా అక్కడ ఎగుతుంది. నేను చెప్పినట్టు ఫ్రై చేసుకున్నారంటే మీరు టేస్ట్ అసలు మీ పిల్లలు కూడా మామూలు అన్నంలో కూడా రసం పప్పుచారు పక్కన లేకపోయినా అన్నంలో కూడా భలే కలుస్తుందండి. మళ్ళీ గ్రేవీ కనపడదు, అంత బాగుంటుంది కూర. చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడద్దండి, ఏమనుకోబాకండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే దానికి టేస్ట్ బాగా వస్తుంది. అప్పుడప్పుడు తినండి, ఏం కాదు. ఇంకా టేస్ట్ కావాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాల్సిందే. అంటే నేను అదే కొంచెం 4 స్పూన్లు వేసాను, 4 గంటలు, మాది చిన్న గంట కదా, 4 గంటల వరకు వేసాను. ఆయిల్ కాగనివ్వండి. కాగేలోపు ఇది అప్పుడప్పుడు ఇలా కలుపుకోండి. ఒక 10 మినిట్స్ ఉడికితే చాలండి. ఇది ఎక్కువసేపు ఉడకనివ్వబాకండి. నీళ్లు మూత పెట్టారంటే ఎక్కువ నీళ్ళు వస్తే మళ్ళీ ఆ వాటర్ అంతా ఏం చేయాలో అర్థం కాదు. అందుకని చెప్పి ఎక్కువ అది మూత పెట్టబాకండి. మూత పెట్టకుండా మంట కూడా హైలో పెట్టేసి ఇంక ఇది 90% దాకా ఉడకద్ది. 10 మినిట్స్ ఉడికితే చాలు. 10 మినిట్స్ టైం గుర్తుపెట్టుకోండి పెట్టినాక హైలో.
అంతే, మూత పెట్టద్దు, మూత పెట్టకుండానే ఉడకనివ్వండి. చికెన్ కూడా తెచ్చుకునేటప్పుడు మంచి ఫ్రెష్గా చూసి తెచ్చుకోండి. మీ దేవి అండి అన్నీ చెప్తుంటారు కదా, మనం ఒక కూర కుదరాలంటే చికెన్ కానీ వెజిటబుల్స్ కానీ అవి తెచ్చుకునేటప్పటి నుంచి మొదలవద్దండి. అక్కడి నుంచి అన్నీ మనం మంచిగా ఫ్రెష్గా క్వాలిటీగా తెచ్చుకున్నాం అనుకోండి, ఇంకా మనం తర్వాత ప్రాసెస్ మనం చేసే దాంట్లో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కనుక చేసామనుకోండి, ఇంకా మీ కూర అదుర్సు. కొంచెం జాగ్రత్తలు అంతే, దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి కొంచెం కనుక జాగ్రత్తగా చేసుకుంటే నీట్గా కుదిరిపోద్ది. పనులు ఉంటాయి అందరికీ, వాటితో పాటు ఇది కూడా ఒక పని అనుకొని ఇంట్రెస్ట్గా చేసుకోండి. మెయిన్ దాని మీద ఇంట్రెస్ట్ పెట్టారనుకోండి సూపర్గా వచ్చేస్తుంది ఆటోమేటిక్గానే. కొంచెం ఆయిల్ కాగినాక జీలకర్ర వేసుకోండి ఒక స్పూన్ వరకే, అంతే, ఇంకేం వేయద్దు. జీలకర్ర వేగినాక నెక్స్ట్ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా యాగాలంతే ఇంకా దీంట్లో ప్రాసెస్ యాజ్ యూజువల్ తెలుసు కదా, ఉల్లిపాయలు తొందరగా మెత్తబడాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవటం. అది అక్కడ అయ్యేలోపు ఇక్కడ ఏగిపోతాయండి. మూత పెట్టుకొని ఉల్లిపాయలని బాగా కలిపి మూత పెట్టేద్దాము. ఇది ఒకసారి కలుపుకుందాం మళ్ళీ. అంతే, రెండు పొయ్యిల మీద రెండు పెట్టేస్తే ఈజీగా అయిపోద్ది. మనం మంట హైలోనే ఉంచండి దీనికి, కరెక్ట్గా 10 మినిట్స్ పెట్టుకోండి. ఉల్లిపాయలు ఏగుతున్నాయి చూడండి, ఉల్లిపాయలు వేగేసినాయి, మొత్తం బాగా మెత్తగా అయిపోయింది. ఇది కూడా వాటర్ అంతా అయిపోయింది, 10 మినిట్స్ దాటిపోయింది కదా. మొత్తం వాటర్ అయినాక కొంచెం ఆయిల్ వేసుకోండి దీంట్లో కూడా, జస్ట్ ఒక అర స్పూను, మామూలుగా అయితే టేబుల్ స్పూన్ లెక్క ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని దీన్ని మళ్ళీ ఇంకొకసారి మొత్తం కలపండి. అంతే. చూడండి, మొత్తం 10 మినిట్స్ కల్లా వాటర్ అన్నీ పోయినాయి. మూత పెట్టారనుకోండి చాలా వాటర్ వచ్చేస్తుంది, మళ్ళీ ఇంకా కష్టం. చికెన్ కూడా కరెక్ట్గా ఉడకాలండి, ఎక్కువ ఉడికినా బాగుండదు. మెత్తగా అయ్యి కరెక్ట్గా ఉడికితే టేస్ట్ బాగా వస్తుంది. అసలు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే మీరు ఇదేంది డీప్ ఫ్రై చేశారా, డీప్ ఫ్రై చేసినా కూడా మరి చాలా ముక్క సాఫ్ట్గా ఉంది అని అంటారు. అట్లా ఉంటుంది టేస్ట్ డీప్ ఫ్రై చేసినట్టు. డీప్ ఫ్రై చేస్తే మామూలుగా గట్టిగా అనుకుంటాం కదా, అటు కూడా లేకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది ఫ్రై అయినా కానీ. ప్లస్ మళ్ళీ రైస్లో కూడా కొంతమందికి ఇష్టం ఉంటుంది కదండి రైస్లో కలుపుకోవటం చికెన్ని, అటు కలుపుకున్నా కూడా ఎక్కువ కలుస్తుంది అన్నమాట. గ్రేవీ అంతా ముక్క చుట్టే ఉంటుంది, గ్రేవీ కాదు అసలు దానికి ఉండే మనం వేసిందంతా ముక్క చుట్టే ఉండి కలుపుకుంటుంటే అన్నం కలుస్తూ ఉంటుంది. అంత బాగుంటుంది ఈ చికెన్ ఫ్రై. నాకు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. నేను చేశానండి, చాలా బాగా వచ్చింది. అందుకే మీకు ఒకసారి ఈ పద్ధతిలో చూపిద్దామని ఇట్లా రెడీ మీకు చూపిస్తున్నాను ఈరోజు. అయిపోయింది, ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా. ఉల్లిపాయలు వేగినాక ఒక స్పూను అల్లం పేస్ట్, అల్లం పేస్టు ఒక స్పూన్ వేసుకుందాము. దాన్ని కూడా బాగా ఏగనిద్దాము. ఇంక ఇది ఆపేసుకోండి. ఆయిల్ వేసి ఒక 2 మినిట్స్ అటు కలిపేసి ఇంక ఇది ఆపేసుకోండి. ఆపినాక ఇంక ఈ ఉల్లిపాయలని బాగా యాగనిచ్చేసి అల్లం పేస్ట్ కూడా మీడియంగా పెట్టుకోండి. అల్లం పేస్ట్ కూడా ఏగొద్దండి. ఏగేలోపు ఇదిగో టమోటా మిక్సీ వేసేసి టమోటా ప్యూరీ లాగా చేసుకున్నాను. అసలు తిని చూసిన దాకా మీకు చికెన్ ఫ్రైలో ఈ టమోటా ఉల్లిపాయ ఉందనేదే అర్థం కాదండి, అంత బాగా వస్తుంది. చూడండి, అల్లం పేస్ట్ ఏగింది, మంచి స్మెల్ వస్తుంది. అల్లం పేస్ట్ వేసినాక బాగా కలపండి, లేకపోతే అంటుకుంటుంది. బాగా కలిపేస్తే ఆయిల్లో ఏగిపోయి మంచి స్మెల్ వస్తుంది. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ప్లీజ్. వీడియోని లైక్ చేశారంటే ఇంకా మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, అందరు చూసే అవకాశం ఉంటుంది.
ఇంకా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దేవి అంటే ఇంత వివరంగా చెప్తుందంటే, అంటే మాలాంటి వాళ్ళకి అందరికీ తెలుసు, కానీ నెక్స్ట్ జనరేషన్ ఉంది కదండి, మన కోడళ్ళు, కూతుర్లు, వాళ్ళ పిల్లలు, మనవరాళ్ళు, వాళ్ళు వచ్చేసరికి ఇంత బాగా వాళ్ళు ఇంట్లో పేరెంట్స్ దగ్గరుండి చూసి నేర్చుకునే తక్కువ ఉంటుంది కదా, వాళ్ళ చదువులు అవన్నీ, స్కూల్కి వెళ్తా, కాలేజీలకు వెళ్తా. అలాంటప్పుడు మన దేవి ఆంటీ వీడియోలు ఆన్ చేసుకొని చూసుకోవాలి. వాళ్ళకి అర్థమయ్యేదానికి నేను ఇంత నిదానంగా నీట్గా చెప్తున్నాను. ఫ్యూచర్లో కూడా వాళ్ళు చూసి చేసుకునే విధంగా వివరంగా చెప్తున్నాను. ఇంకా అందరికీ ఉపయోగపడుద్దని. అదేముందలే ఎందుకు ఆంటీ అంత డీటెయిల్గా చెప్పద్ది అనుకోబాకండి, అందరికీ తెలుసుకోవాలి. ఆ డీటెయిల్స్లో కూడా కొన్ని చిన్న టిప్స్ ఉంటాయండి, అవన్నీ పాటిస్తూ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇది బాగా ఆయిల్ పైకి తేలే వరకు యాగనిద్దాము. టమోటా వేసినాక టమోటా వేసాను, మీడియంగా పెట్టుకోండి, బాగా ఉడకద్ది. ఉడికి దగ్గరకు వచ్చి ఆయిల్ పైకి తేలద్ది. దగ్గరకు వచ్చి ఆయిల్ పైకి తేలినాక చూద్దాం. ఇదండి ఆయిల్ బాగా దగ్గరకు వచ్చేసింది. ఇది ఆయిల్ పైకి వచ్చేసింది, టమాటా బాగా ఏగిపోయింది. ఏగినాక ఈ బాండలు తీసి ఈ పొయ్యి మీద పెట్టేసుకోండి. మనం ఫస్ట్ వేయించాం కదా చికెను, దాన్ని తీసుకొని ఇది తీసేసి దాంట్లో పోసేయండి. మంట హైలోనే ఉంచుకోండి. పోసేసాము. ఇప్పుడు ఉందండి, బాగా కలిపేసేయండి మొత్తం. మంచి కలర్ వస్తుందండి చూడండి. మనకి చికెన్ ఫ్రైకి బాగా అది రావాలి కదా, డ్రైగా అయినట్టే ఉంటుంది, మళ్ళీ కలుపుకోవటానికి ఉంటుంది. మీకు కనిపిస్తుందా? మీకు కనిపించేదానికని ఈ చెయ్యి పెడుతున్నానండి. మామూలుగా నాకు కొంచెం ఈ చెయ్యి వచ్చేస్తుంది ముందు, బాగా కనిపించాలని వీడియోలో ఇలా చేస్తాను. ఇప్పుడు బాగా కలదీసేసి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి.
నాకు కరెక్ట్గా సరిపోయిందండి. కాకపోతే కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది, కొంచెం వేస్తున్నాను. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తినేవాళ్ళు ఉంటారు కదా కొంతమంది బాగా స్పైసీగా, అందుకని చికెన్ అంటేనే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. బాగా వేసి కలిపేసేయండి. ఇది కనుక అన్నంలో మీరు తిన్నారంటే అసలు వదిలిపెట్టరండి మీ పిల్లలు. చాలా బాగా చేశారు మమ్మీ, చాలా బాగా చేశారు అంటారు. పెద్దోళ్ళకి కూడా అంతే, మీ వైఫుల్ని బాగా పొగుడుకుంటారు మీ హస్బెండ్లు. ఇంకా హస్బెండ్ చేసేసే వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళు ఇంకా హ్యాపీ వైఫ్లు. ఇప్పుడు చాలామంది మగపిల్లలు కూడా నేర్చుకుంటున్నారు కదండి వంటలు. ఇది ఇంట్రెస్ట్గా కూడా బాగా చేయొచ్చు. ఈ మా అబ్బాయిలు కూడా బ్యాచిలర్స్ ఉంటారు కదా, బ్యాచిలర్స్ అయినా పెళ్ళైన వాళ్ళు అయినా ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వచ్చేస్తుంది. ఇంత హైలో పెట్టి బాగా యాగనిద్దాము. కొంచెం మీడియంగా పెట్టి ఒక 5 నిమిషాలు అట్టు ఉంచుదాము. ఇదిగోండి మన చికెన్ ఫ్రై బాగా హైలో పెట్టి బాగా వేయించుకోండి. వేయించినప్పుడు ఇదిగో ఇలా కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో ఇదేం పౌడర్ అంటే, నేను ధనియాలు మీకు చూపించలేదు వీడియోలో ఎంత అయిపోద్దని. ధనియాలు, జీలకర్ర ప్లస్ 2 మొగ్గలు, ఒక చెక్క, అది దాల్చిన చెక్క అంటాం కదా, దాల్చిన చెక్క 2 మొగ్గలు, నెక్స్ట్ చిన్న కొబ్బరి ముక్క వేసుకోండి. అన్నీ కలిపి మిక్సీ వేసాను. ఆ మిక్సీ వేసిన పొడి ఇంకంతేనండి. గరం మసాలా అన్నీ దీంట్లోనే వచ్చేసినాయి. ఇంక నేనేమేయను, ఇట్లాగే వేస్తాను. ధనియాలు, జీలకర్ర, చెక్క మొగ్గ, కొంచెం కొబ్బరి ముక్క అంతే. ఈ పౌడర్ని ఒక స్పూన్ చల్లుకున్నాము అంతే. మీకు అసలు ఎంత టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై ఎంత బాగుంటుందో చేసి చూసుకోండి ఒకసారి. బాగా కలిపేసేయండి ఇదేసి. ఇంకా లాస్ట్ కావాలంటే ఇది ఉప్పు కారం చూసుకోండి, సరిపోద్ది. ఇందాక వేసుకున్నాం కదా మధ్యలో, అంతే సరిపోద్ది. అంతేనండి. నాన్ స్టిక్లు వాడబాకండి, నాన్ స్టిక్లు ఏదో వాడకూడదు అంటున్నారు కదా ఇప్పుడు. ఇట్లాగా ఇనుప బాండలు ఉంటే పెట్టుకోండి, ఇంకా మంచిది, అడుగంటకుండా బాగా వచ్చేస్తుంది. నాకాడ ఇనుప బండలు లేదని ఇది పెడుతున్నాను. ఉడకటం కూడా చాలా మెత్తగా జ్యూసీగా బాగా ఉడకద్దండి. ఇదిగో లాస్ట్ చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది. అసలు స్మెల్ కానీ అసలు ఎంత బాగుందోనండి, మంచి స్మెల్ వస్తుంది. ఇదిగో లాస్ట్ కొత్తిమీర చల్లుకున్నాం కొంచెం. ఇంకా నల్లగా రావాలంటే మీకు కలర్ కోసం హోటల్లో లాగా ఇంకా కొద్దిగా వేయించుకోవాలా. మనం ఇంట్లో తినేది కదండి, మనకెందుకు అంత మామూలుగా ఇట్లా టేస్టీగా వస్తే చాలు. అసలు ముక్క కూడా మీకు చూపిస్తూ ఉండండి ఎంత బాగా ఉడికిందో. ఇదిగో డిష్ చేసుకున్నాం చూడండి. అసలు ఇదిగో ఈ గుజ్జుతోటి కనుక ఒక్కో ముక్క అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు చేసుకొని తిని చూడండి. దేవి ఆంటీకి కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్యాస్ ఆపేసుకోండి. ఇంకొంచెం కొత్తిమీర పైన చల్లుతున్నాను చూడండి ఎంత బాగుందో. ముక్క ఉడికింది కూడా చూపిస్తాను మీకు. అసలు ఎంత జ్యూసీగా ఉడకద్దోనండి. ఇట్లా మనం కట్ చేస్తే తెలిసిపోద్ది మనకి. స్పూన్ కానీ ఏదన్నా ఉంటే చూడండి, ఊరికే తునిగిపోతుంది చూడు. ఇట్లా కంటేనే తునిగిపోతుంది. ఎంత బాగా ఉడికిందో కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని తిని చూడండి ఒకసారి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళందరూ. లైక్ చేయండి మర్చిపోకుండా. Thank you.